Pailwan Akhil ఇతన్ని వ్యభిచార గృహం నడిపిస్తున్నాడంటూ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా తన కస్టడీలో కొన్ని సంచలన నిజాలు చెప్పినట్టు, కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా చెప్పినట్టు బయటకు వస్తున్నాయి. సో అవన్నీ కూడా ఏంటి సార్?
యా, ఇతను మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం బయోగ్రఫీ కూడా. బేసిక్గా ఇతను పహిల్వాన్ అఖిల్ పేరులోనే ఉంది, పహిల్వాన్ కుస్తీ పోటీల్లో బాగా పార్టిసిపేట్ చేయడం. ఎందుకంటే వీళ్ళ నాన్నే సుజుకి శ్రీను అంటారు వీళ్ళ నాన్నని, ఆయన కూడా కుస్తీ పోటీల్లో బాగా పేరుందనమాట రామ్నగర్ ఏరియాలో. ప్లస్ కాంగ్రెస్లో ఆయన చాలా యాక్టివ్గా పనిచేసేవాళ్ళు వీళ్ళ ఫాదర్. అలాగా నేచురల్గా వాళ్ళ నాన్నకున్న కాంగ్రెస్ సంబంధాలు అంతా ఈ అబ్బాయికి కూడా ఉన్నాయి. అందుకని ఈ అబ్బాయి రేవంత్ రెడ్డితో కూడా ఫోటోల్లో ఉన్నాడు. సో ఎప్పుడైతే తను ఈ కేసులో అరెస్ట్ అయ్యాడో బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఆ ఫోటోలను బయటికి తీసి కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం, కాంగ్రెస్ వాళ్ళు బ్రోతల్స్ నడుపుతున్నారు ఇలాగ పెట్టారు. నిజానికి కాంగ్రెస్ వాళ్ళకి దీనికి ఏం సంబంధం లేదు ఎక్కడ కూడా. కాకపోతే ఏంటంటే పొలిటికల్గా ఈ అబ్బాయి బీఆర్ఎస్ వాళ్ళతో కూడా దీంట్లో ఉన్నాడు, ఫోటోల్లో ఉన్నాడు. ఈవెన్ వైసీపీకి సంబంధించిన వాళ్ళతో ఉంటే అక్కడ కూడా తెలుగుదేశం వాళ్ళు వైసీపీ నాయకుడు బ్రోతల్ హౌస్లో అరెస్ట్ అని అక్కడ కూడా పోస్టులు పెడుతున్నారు.
ఓకే.
ఇదేంటంటే ఫోటోలు ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు వచ్చినా నిలబడితే ఫోటోలు దిగుతారు కదా, అలాగే రకరకాలు ఉంటుంది. బట్ ఈ అబ్బాయి వాళ్ళ నాన్న కూడా సుజుకి శ్రీను కూడా కొంత పొలిటికల్లీ యాక్టివ్ కాబట్టి తిరిగాడు. మొన్న కూడా ఇక్కడ ఆడం సంతోష్ అంటారు మన సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి, తనకు కూడా తన గెలుపు కోసం కూడా పహిల్వాన్ అఖిల్ బాగా ప్రయత్నించాడు అనమాట. అలాగే ఈ అబ్బాయి కొంత కాంగ్రెస్ వాళ్ళతో అయితే అఫినిటీ ఉంది, పనిచేస్తున్నాడు. రెండోది తన హైకోర్టు అడ్వకేట్ కూడా, లీగల్గా కూడా అతను వెళ్తుంటాడు. అన్నిటికంటే కూడా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్. అతని ఇంటర్వ్యూలు కూడా అనేక ఛానల్స్లో ఇంటర్వ్యూలు కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే అతను కొంత ఎంకరేజ్ చేయడం, ఇటువంటి కుస్తీ పోటీలకు పాల్గొనే వాళ్ళని, పిల్లల్ని ఈ ఈ కైండ్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజెస్ని డెవలప్ చేయడం ఇవన్నీ చేస్తుంటాడు. సో అలాగా అతనికి పేరుంది. అతను అబిడ్స్లో ఫార్చ్యూన్ అనే ఒక హోటల్ని లీజుకు తీసుకొని నడుపుతున్నాడు. దానికి మేనేజర్గా శివకుమార్ అని ఉన్నాడు. మొన్న ఏమైందంటే ఈ అబిడ్స్ పోలీసులకి ఎవరో టిప్పు ఇచ్చారు, ఇట్లా అక్కడ ప్రాస్టిట్యూషన్ నడుస్తుంది. దాంతో వీళ్ళు వెళ్ళి రైడ్ చేసినప్పుడు దాదాపు ఇరవై పదహారు మంది అమ్మాయిలు దొరికారు. ఇరవై సెల్ ఫోన్లు దొరికాయి, ఆరుగురు కస్టమర్లు ఉన్నారు ఆ టైంలో. సో ఇద్దరు ఆర్గనైజర్ ఉన్నారు. ఇవన్నీ వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని ఈ అమ్మాయిలనేమో రిహాబిలిటేషన్ హోమ్స్కి పంపించారు. మామూలుగా సుప్రీంకోర్టు గతంలో చాలాసార్లు చెప్పింది, ఇలాంటి కేసుల్లో అమ్మాయిల్ని వేధించకండి, వాళ్ళని నేరస్తుల్లాగా చూడకండి, వాళ్ళు బేసిక్గా విక్టిమ్స్ అండ్ కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయొద్దని అనేకసార్లు చెప్పింది. అందువల్ల పోలీసులు గతంలో అయితే వీళ్ళని కూడా వేధించేవాళ్ళు, వీళ్ళ మీద కూడా కేసులు పెట్టేవాళ్ళు. సో అవన్నీ లేవు ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే కస్టమర్ల మీద కేసులు పెట్టారు, హోటల్ మీద పెట్టారు, ఆ హోటల్ యాజమాన్యం మీద పెట్టారు. ఆ యాజమాన్యం ఎవరంటే అఖిల్. సో పెట్టి కోర్టుకు కూడా పెట్టారు. అందులో పోలీసులు లీక్ చేసింది ఏంటంటే ఈ అబ్బాయి ఫోన్లో చాలా సెలబ్రిటీల ఫోన్లు ఫోన్ నెంబర్లు ఉన్నాయి, రాజకీయ నాయకుల ఫోన్ నెంబర్లు ఉన్నాయి, అట్లాగే దేశ విదేశాల్లో అమ్మాయిలు సప్లై చేసే ఏజెంట్ల ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఇవన్నీ పోలీసులు బయటికి తీసుకొచ్చారు బిగినింగ్లో. అయితే ఇప్పుడు కొత్త విషయాలు తెలిసాయని చెప్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఈ అబ్బాయిని కోర్టు పర్మిషన్కి ఐదు రోజులు పోలీస్ కస్టడీకి ఇవ్వమని అడిగారు. కోర్టు మూడు రోజులు మాత్రమే ఇచ్చింది. ఈ మూడు రోజుల విచారణలో ఏమేమి తెలిసాయి అనేది లీక్ అయింది బయట. పోలీసులు అఫీషియల్గా చెప్పట్లేదు కానీ లీక్ అయితే అయింది. అందులో ఏం చెప్పాడంటే ఈ అబ్బాయి నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని, నెక్స్ట్ ఎమ్మెల్యేగా నేను కంటెస్ట్ చేయబోతున్నానని చెప్పాడని పోలీసులు చెప్తున్నారు. నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ఎవరైనా నువ్వేమి చేయకుండానే నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పుకుంటే మేము ఎందుకు నమ్మాలని పోలీసులు అడిగారని, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని, ఆల్రెడీ నేను ఆడం శ్రీనివాస్కి సారీ ఆడం సంతోష్ కుమార్కి పనిచేశాను, కాంగ్రెస్ అతను. ఇప్పుడు నాకు ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళ తరపున నిలబడతాను, ఎవరికి పోతే నేను ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తానని వాళ్ళకి చెప్పినాడని చెప్తున్నారు. అయితే ఇది పొలిటికల్గా ఎటువంటి సంబంధం లేని కేసు అని చెప్తున్నారు. రెండవది ఈ అబ్బాయి ఏం చెప్తున్నాడంటే మీరు కానీ నన్ను అరెస్ట్ చేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని కూడా పోలీసులతో తీవ్రంగా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసుకి నాకు సంబంధం లేదు, ఆ హోటల్ అయితే నేనే నడుపుతున్నాను, కానీ నేను మేనేజర్ని పెట్టుకున్నాను, ఆ మేనేజర్ నాకు డబ్బులు పంపిస్తుంటాడు, అంతవరకే నాకు, నేను వెళ్ళి చూడడం కానీ ఏమీ లేదు, ఆ అమ్మాయిలకి నాకు ఏ రకమైన సంబంధం లేదు, వాళ్ళు ఇన్ని ఈరోజు ఇన్ని గదులు నిండాయని ఆ డబ్బులు పంపిస్తుంటారు నాకు, అంత తప్ప నాకు అసలు ఆ గదుల్లో అమ్మాయిలు ఉన్నారా అబ్బాయిలు ఉన్నారా ఫ్యామిలీస్ ఉన్నారా ఏమి నాకు తెలియదు, కాబట్టి నాకు సంబంధం లేదు అనేది తను గట్టిగా చెప్తున్నాడు. పోలీసులకు కూడా ఎటువంటి ఆధారాలు ఇప్పటి వరకు దొరికినట్టుగా చెప్పట్లేదు. ఎందుకంటే ఆ ఫోన్లో ఇతను ఎవరితో కూడా అమ్మాయిలతో ఫోన్లో మాట్లాడలేదు, అమ్మాయిలు సప్లై బెంగాల్ నుంచి వచ్చారని చెప్తున్నారు, వాళ్ళతో కూడా ఇతను ఏమి ఫోన్లో మాట్లాడినట్టు కానీ మెసేజ్లు ఇచ్చినట్టు కానీ ఏమీ లేదు, ఈ రికార్డులు లేవు. అందుకని వాళ్ళకు కూడా ఇప్పుడు ఇబ్బందిగానే ఉంది ఇతన్ని నేరస్తుడని. కానీ మామూలుగా టెక్నికల్గా చూసుకున్నప్పుడు హోటల్ యజమాని ఇతను కాబట్టి హోటల్లో ఇటువంటి ఒక సెక్స్ వర్కింగ్ ఇది జరుగుతున్నప్పుడు అతను కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ అతని ఆధారాలు అయితే అతనే నడిపినట్టుగా ఆధారాలు అయితే లేవు, అది ఇప్పటి వరకు పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే టెక్నికల్గా ఆధారాలు ఏం లేవు. దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఏమి విమర్శిస్తున్నారంటే ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు ఎంటర్ అయిపోయి పోలీసుల మీద ప్రెజర్ తీసుకొచ్చారు, అందుకని ఆధారాలు ఏమి లేవని పోలీసులు చెప్పేస్తున్నారు, సరిగ్గా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు అనేది చెప్తున్నారు. ఆ అబ్బాయి మాత్రం నన్ను అరెస్ట్ చేస్తే మాత్రం నేను ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అంటే నేను నిర్దోషిని, మీరు కేసు పెట్టి పోలీస్ స్టేషన్ కోర్టులో కేసు పెట్టండి, నేను కోర్టులో ప్రూవ్ చేసుకుంటాను, అంతేగాని ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయడం, నా మీద దుష్ప్రచారం చేయడం, మీడియాకి మీ ఇష్టం వచ్చినట్టు లీకులు ఇవ్వడం ఇది కరెక్ట్ కాదు. నేను హోటల్ యజమానే కానీ అక్కడ జరిగే ఏ విషయాలకి నేను బాధ్యత వహించను, నేను చేయట్లేదు అని చెప్తున్నారు. ఈ శివకుమార్ అనే మేనేజర్ అక్కడ, అతను ఇన్ని రోజులు ఎస్కేప్ అయినాడు, అతను కూడా పట్టుకున్నారని చెప్తున్నారు. అతను కూడా కోర్టుకు పెడుతున్నారు, అతను కూడా కస్టడీకి అడిగే అవకాశం ఉంది. అతన్ని అడిగితే అతను ఏం చెప్తాడనేది కూడా చూడాల్సి ఉంది. అతను కానీ ఈ అఖిలే చేశాడు, ఇదంతా కూడా అఖిలే ఆర్గనైజర్ అని చెప్తే మాత్రం అఖిల్కి ఇబ్బంది ఉంటుంది కొంతవరకు. అయితే అంతవరకే సరిపోదు, రేపు పొద్దున కోర్టులో ఆధారాలు చూపించుంటారు, టెక్నికల్గా కూడా వీళ్ళు చూపించున్నారు ఇతనే చేశాడే. ఇప్పుడు ఇతనే అరేంజ్ చేశాడు అనే దానికి వీళ్ళ దగ్గర ఏం ఆధారాలు లేవు. ఓనర్, హోటల్ ఓనరు అనేది మాత్రమే వీళ్ళ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి తప్ప వేరే ఏం లేవు. మామూలుగా అయితే ఆ మేనేజర్ బాధ్యత వహించాలి, ఎందుకంటే ఆ మేనేజర్ కదా ఏమా ఏవి కూడా ఐడి కార్డు లేకుండా వాళ్ళందరినీ తీసుకొచ్చింది. సో వాళ్ళ ఆయనకి ఆయన మామూలుగా అయితే వాళ్ళ బాధ్యత ఏంది, మనం వెళ్తే కూడా ఐడి కార్డు లేకుండా ఏ హోటల్లో కూడా ఈ ఇవాళ అనుమతించరు. ఐడి కార్డు ఇద్దరు వ్యక్తులు పోతే ఇద్దరు వ్యక్తులకి ఐడి కార్డు ఉండదు. ఇంతకుముందు అలాగ ఉండేది కాదు, ఒకరు తీస్తే ఐదు మందిని పంపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ప్రతి వ్యక్తి ఐడి కార్డు ఉండాలి. ఇంకా వీలుంటే వాళ్ళు ఫోటోలు వీడియోలు తీసుకుంటారు, సీసీ కెమెరాలు ఉంటాయి, అంత పకడ్బందీగా ఉంటున్నాయి ఇవాళ హోటల్స్. ఇంకా ఓయో అంటే ఆన్లైన్ రికార్డింగ్ కూడా ఉంటుంది, అది క్లియర్గా రికార్డు ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎందుకు ఆ మేనేజరు ఇవేవి చేయకుండా రూల్స్ని ఫాలో కాకుండా చేశాడంటే అతను ఖచ్చితంగా కుమ్మక్క అయ్యే అవకాశం ఉంది. నిజంగా అఖిల్ అయ్యాడా లేదనేది మనం బయట నుంచే చెప్పలేం, ఎందుకంటే ఇతను చెప్తున్నట్టుగా ఇతనికి తెలియకుండా కూడా వాళ్ళు చేసే అవకాశం ఉంది. కానీ as a owner he has to take responsibility. నువ్వు నీ హోటల్లో ఏం జరుగుతుందో తెలియకుండా ఎలాగా నువ్వు ఎవరినన్నా నమ్మి ఎందుకు ఉంటావు అన్న ప్రశ్న వస్తుంది. సో కాబట్టి ఆ రకమైన బాధ్యత అయితే వహించాల్సి ఉంటుంది. బట్ ఇతనే దీని ఆర్గనైజర్గా మాత్రం పోలీసులు ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు అయితే వాళ్ళ దగ్గర ఇప్పటివరకు లేవు. కానీ ఇతను బెదిరించినట్టుగా అతను చర్లపల్లి జైల్లో ఏమన్నా ఆత్మహత్య అటెంప్ట్ చేస్తే మాత్రం అది డేంజర్ అవుతుంది, పోలీసుల మీద కూడా వస్తుంది, అరెస్ట్ చేస్తున్నారు. మామూలుగా అయితే పోలీసులు ఏం చేస్తారంటే ఒక్కోసారి ఇట్లాంటి పెద్ద కేసులు దొరికినప్పుడు కొంత అరెస్ట్ చేస్తారు డబ్బుల కోసం, డబ్బులు వస్తాయని. సో ఆ రకంగా ఇతను ఏమన్నా, అతను అడ్వకేట్ కాబట్టి అతనికి కూడా లీగల్ నాలెడ్జ్ ఉంటుంది, సెక్షన్లు అన్నీ తెలిసి ఉంటాయి.